Shri Kanakadurga Bhagyalakshmi iron hardware steel and cement Jammikunta పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కొత్తపల్లిలోని Z P H S high school Illanthakunta road Jammikunta Bhagyalakshmi iron and hardware కు సంబంధించిన వస్తువులన్నీ హోల్సేల్ ధరలకే లభించును. మా వద్ద అన్ని రకాల సిమెంట్ బస్తాలు, సలాకా మరియు జిందాల్, కామధేను, తిరుపతి మరియు అన్ని రకాల టీఎంటీ బార్లు లభించును. మొదలగు అన్ని మా షాప్ నందు లభించును. రేకులు, కలర్ రేకులు, ఎంఎస్ పైపులు లభించును. సరసమైన ధరలకే హోల్సేల్ గా ఇవ్వబడును. గమనిక, అంతేకాకుండా మీరు ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలలో మీరు అనుకున్న విధంగా ఇల్లు నిర్మించి ఇవ్వబడును. వివరాలకు సంప్రదించండి Kanakadurga Bhagyalakshmi iron hardware steel and cement, Illanthakunta road, Z P H S high school ముందు, జమ్మికుంట. బిల్డింగ్ మెటీరియల్స్ లభించును. Proprietor Purella Ramanna Patel, cell eight nine eight five zero double nine four five six, double nine four nine eight triple six four five.
ఎండుతున్న పంట పొలాలు, అడుగంటుతున్న భూగర్భ జలాలు, సాగునీటి కోసం అన్నదాతల ప్రయత్నాలు. హుస్నాబాద్ లోని కోహెడ మండలం బస్వాపూర్ గ్రామంలో మెగా ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ ను ప్రారంభించిన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్. హుజూరాబాద్ ప్రభుత్వ పాఠశాల మైదానంలో పదవ తరగతి విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేసిన మంత్రి బండి సంజయ్ కుమార్. ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం కృషి చేస్తా. ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎక్కటి సంజీవరెడ్డి. అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి ఆధ్వర్యంలో అరటి పండ్ల పంపిణీ. ఇల్లందకుంట జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో దొంగతనాన్ని ఛేదించిన పోలీసులు. జమ్మికుంట ఎంపీడీఓగా విజయ్ కుమార్ బాధ్యతల స్వీకరణ.